మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలో కూరగాయల వ్యాపారస్తులు విక్రయాలు నిలిపివేసి ఆందోళన చేపట్టారు. మున్సిపాలిటీ పరిధిలో సరైన మార్కెట్ సౌకర్యం లేక చర్చి స్థలంలో తాత్కాలికంగా కూరగాయల విక్రయాలు చేస్తున్నామని, సరైన వసతులు కల్పించాలని డిమాండ్ చేస్తూ వారు కూరగాయల విక్రయాలు నిలిపివేసి ఆందోళన చేపట్టారు. గత నాలుగు సంవత్సరాలుగా సరైన వసతులు లేక కూరగాయల విక్రయిస్తున్నామని, అయినప్పటికీ స్థలం యజమానులు తమను ఖాళీ చేయాలంటూ ఒత్తిడి తీసుకొస్తున్నారని ఆరోపించారు. కూరగాయలు విక్రయించుకునేందుకు సరైన స్థలం చూపాలని వారు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
ఇక్కడ కూర్చుండబెట్టిర్రు వన్ ఇయర్ దాకా, వన్ ఇయర్ అంటే టైం చెప్పి కూర్చుండబెట్టిర్రు. ఇప్పుడు ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఇక్కడ ఫోర్ ఇయర్స్ కూర్చుండి వాళ్ళు గడికి ఒకసారి వచ్చి వాళ్ళు చర్చ్ వాళ్ళు వచ్చి లేపుతురు, లేపమంటారు. లేపితే మేము ఏం చేసినాము, వాళ్ళు మాట్లాడుకోరు, మీరు తైవారు వాళ్ళు మాట్లాడుకోరు భయ్, ఫాదర్తో మాట్లాడుకోరు అని చెప్తే వాడు వచ్చి నేను వచ్చి మాట్లాడమంటే వాడు వచ్చి భూమారామేష్ వచ్చి కొట్టిండు. భూమారామేష్ కట్టేందుకు వాళ్ళు ఆవేశం మీద వాళ్ళు యాభై మంది వచ్చి మా మనిషిని ఎట్లా కొడుతారు మా జాగాలో కూర్చొని అని చెప్పి
అంటుండ్రు. మాకు పరిష్కారం లేదు. మాకు ఎవరో పెద్ద మనుషులు కలిసి మాకు మార్కెట్ మాకు సంబంధించిన జాగా జాగా కావాలి. మార్కెట్ కూరగాయల మీద జాగా కావాలి.
కరోనా వచ్చిన మొదలు నాలుగు సంవత్సరాలు ఎక్కడ ఉన్నాము, నాలుగేళ్లకోలే ఇక్కడే ఉన్నాం. వాళ్ళ అయ్యగారు బతిలాడినాము, పాలెం బతిలాడినాము, కాళ్ళు మొక్కుతామన్నాము, దండం పెడతామన్నాము, ఉన్నాం ఇప్పటిదాకా. నిన్న రాత్రి వచ్చి ఉట్టిగా అనవసరంగా పిల్లగాని కొట్టిండు ఆయన. కోలు తైబార్ ఆయన భూమా రమేష్ ఆయన తైవారని కొట్టిన వాళ్ళు రాత్రి ఒక యాభై అరవై మంది వచ్చి గుంజేస్తామంటే వాళ్ళ కాలు మొక్కుతామంటే ఏ మీ కాళ్ళు మొక్కుతారు బిడ్డ, మేము మా కాలు మొక్క అవసరం లేదు, రేపు పొద్దుగాల వచ్చి తీసేస్తామని అంటే ఇప్పటిదాకా మున్సిపల్ చైర్మన్ ఫోన్ చేసినారు. చేస్తే పది గంటల తర్వాత మాట్లాడుతున్నాడు.
సొంత స్థలమే కావాలి మాకు.
పాత మార్కెట్ పోమని చెప్తే మేము పాత మార్కెట్కి అయితే పోము, రైతు మార్కెట్ అందులో లాస్ అయినాం. వీడికే ఒక్కొక్కరు పది పది లక్షలు, ఐదు ఐదు లక్షలు, చిన్న చిన్న మా దుకాణంలోనేమో ఐదు లక్షలు, నాలుగు లక్షలు, లక్ష యాభై అట్లా లాస్ అయ్యారు. మళ్ళీ ఆ మార్కెట్ పోవాలంటే మేము పోలేము. మాకు మెయిన్ అడ్డకు మార్కెట్ పెద్దగా లేకున్నా కానీ కొంచెం చిన్నగా అయినా రెగ్యులర్ మార్కెట్ అయితే మాకు మార్కెట్ కావాలని మేము బంద్ పెట్టుకున్నాం ఈరోజు.
ఆయన కొట్టిండు
టై బజార్ అయినా
తైబజార్ అయినా ఇది చర్చి
భూమా రమేష్,
చర్చి కాంపౌండ్ అయినా కొట్టిండు.
వాళ్ళకు వాచ్మెన్ కొట్టిండు.
భూమా రమేష్.
కావాలి బిడ్డ, మా కూరగాయల మార్కెట్ గిన్నె అంతటా అయింది మన దగ్గర అయితే రాపెట్టనే కాలే.
అయ్యా రూపాయలు చేసుకొని బతుకుతారు బిడ్డ.
మేము ముసలైతేనేమో అమ్మి అమ్మి మాకు మార్కెట్ కావాలి, సొంత మార్కెట్ కావాలి. లేవకుండా ఈ ఊరు పెద్ద మనుషులకు రీతి లేదా? ఒక్కరికన్నా రీతి ఉందా? ఎన్నెన్నే ఊరుకు కూరగాయల మార్కెట్.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.